ఈ మధ్య బిఆర్ఎస్ లో పొత్తు అంటున్నారట ఉంటుందా ఉంటుందనే అన్న ఒక్కసారి క్లారిటీ ఇస్తున్నా అన్న మీడియాలు కూడా అన్న మీడియా మీడియాలు కూడా మీడియాకు తప్పుడు లీకేజ్లు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించి మంచి వినాలే మీడియాకు తప్పుడు లీకేజ్లు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించే లిచ్చ రాజకీయ నాయకులారా భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉండదు ఎవ్వడన్నా ఆగే ఆగే ఎవ్వడన్నా బిఆర్ఎస్ కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే ఫాల్తు రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్ మీరు చెప్పలేసుకున్నారాడా చెప్పలు తీరే చెప్పలు తీరి చెప్పలు తీరి తీరి స్థాయి చెప్పలు తీరి చెప్పదు ఉండాలి తీరి చెప్పలు తీరి తీండి తీరి చెప్పండి ఎవడన్నా అంటే చెప్పురా చెప్పు తొనిగొట్టు ఈ ఇంతకంటే లేదు ఎవడన్నా ఇంకొకసారి బీజేపీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉంది అని బీఆర్ఎస్ కానీ రాజకీయ నాయకులు అంటే చెప్పు తోను కొట్టురా ఇది క్లారిటీగా క్లారిటీ ఇంతకంటే బీఆర్ఎస్ పడితే పొత్తు కట్టుకుంటాడే వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఏమన్నా పొత్తు పెట్టుకోలేదా కేసీఆర్ అన్ని లుచ్చ రాజకీయాలు ఢిల్లీ పోతున్నాడు ఢిల్లీ ఏం పోతాడు కొత్త స్కాచ్ బాటలు వచ్చింది వాళ్ళకి ఢిల్లీ పోతుండు అంటే స్కాచ్ కోసము అంటే కాలు నొప్పి మన కాలు తిరిగేది కదా కొడుకు కొట్టినట్టు బాగా ఈ కాలు నొప్పి కోసము స్కాచ్ కోసము అంతే కదా ఇంకా కొంపలు ముంచడానికే పోతాడే మీకు అర్థమవుతుంది కేసీఆర్ ఇంకా కొంపలు ముచ్చడే మునిగినగా మునిగిన నావల మనం పెట్టామా అన్నది చెప్పాడా పెట్టావా ఢిల్లీ కేసీఆర్ ఏ వీక్ ఇ ఆడేం పెట్టాడు ఈడేం పోడ్చుడు ఆడేం పోడ్చుడు కేసీఆర్ ఢిల్లీ పోతాడు అట్టే పాకిస్తాన్ పోమని చెప్పానాడా అటే వీక్ అని చెప్పాను అటే వీక్ మనం చెప్పు కేసీఆర్ ఢిల్లీ పోతాడు బీజేపీ నాకు చర్చలు ఈయనకి అపాయింట్మెంట్ ఎవరు ఇవ్వాలడా ఎవరు ఇవ్వాలి అపాయింట్మెంట్ నువ్వు సీఎం అప్పుడే తీసి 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 కొడతా వాళ్ళకి దగ్గర నువ్వు నువ్వు వంగి వంగి దండాలు కొట్టి పొల్లు దండాలు పెడితే మాకు కుంభం కురిస్తేవి ఇవి మా బీజేపీ నాశనం చేయడానికే కొట్టింది బీఆర్ఎస్ పార్టీ ఇంకా రాక్ష దయ్యలకే పట్టిర వీళ్ళతో మనల్ని మళ్ళీ పొత్తు పొత్తు ఎంత ఎంత డేంజర్ అన్న కేసీఆర్ అంటాడంటే అంతకుముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు గిట్నే బీఆర్ఎస్ మంత్రులు బీజేపీ వెళ్ళామనుకున్నారు బిల్పి కలిసిరు కలిసిరు కలిసాక ఏం చేసినా సార్ ఒక్కొక్క మంత్రి పిలిచిండు ఏ నాకు అగ్రి వ్యవసాయ శాఖ మంత్రి మోడీ గారు ఇస్తాను ఎప్పుడే చూడ నాకు కాబట్టి మనం బీజేపీ కలుస్తున్నామే అని వాళ్ళకి కాపాడుకున్నాడు మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీలో చేరుతా అని రాణ ఫ్యాక్ట్ ఇది రాగానే మళ్ళీ చేసింది తెలుసా ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలుస్తాడు పిలిచి అన్న మనం బీజేపీతో పొత్తు పెట్టుకున్నామా ఈయన అడిగినట్టు బీజేపీతో పొట్టు పెట్టుకున్నావా పెట్టుకున్న సరికి ఈ ఎమ్మెల్యేలు ఆ గంగ గంగేత్రి ఊపి ఉత్తరాలు కేసీఆర్ ఊపింటే ఊపుతారు వాంగు మాట వాంగ్తాడు పండు మాట పంటారు లేవమాట లేస్తారు వీళ్ళు బయట అన్న బీఆర్ఎస్ పొత్తాడు బీజేపీతో పొత్తు ఎవరు పొత్తు పొత్తు పొత్తువాడు మా బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్తో పొత్తు అంటే ఫస్ట్ మమ్మల్ని బట్టలు ఊరవీసి రోడ్డు మీద గ్యారెంట్ మా కార్యకర్తలు కొడతారు కొడతారా కొట్టరా కొడతారా కొట్టరా గా పార్టీతోని ఫాల్ట్ గింత పార్టీ అది గింత పార్టీ మరి ఇంత పార్టీ గా పార్టీతో పొత్తు మన పెట్టుకుంటమే అంత ప్రచారమే తప్పుడు ప్రచారాలు దయచేసి నమ్మకండి ఇక చెప్పులు చూపెట్టినా కూడా ప్రచారం చేస్తా అంటే ఇక వాళ్ళు మనుషులే కాదు మనుషులే కాదు